మొత్తంగా తెలుగు సాహిత్యంలో ఒక విలక్షణమైనటువంటి గొంతుక, ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్యమకారుడు కలేకూరి ప్రసాద్. ఆయన రాసిన వాక్యాలు కవి ఎవరు రాశారో చూడకుండా 4 బుక్ పాదాలు చదివితే ఖచ్చితంగా ఇది కలేకూరి రాశాడు అనిపిస్తుంది. అంటే ఏ కవి అయినా ఒక డిక్షన్, తను రాసేటువంటి కవిత్వం కావచ్చు, ఒక వ్యాసం కావచ్చు, ఏదైనా తను వాడేటువంటి ఒక పదజాలం ఇట్టే గమనించే విధంగా ఉండాలి. అది నేను ప్రముఖ జర్నలిస్ట్ తాడి ప్రకాష్లో చూశాను. తర్వాత కలేకూరి వాక్యాలు 2 పాదాలు చదివితే చాలు ఇది కలేకూరి రాశాడు అనిపిస్తుంది. అంటే కొన్ని వాక్యాలు ఒక ధిక్కార స్వరం అనేది, లేకపోతే గాయాల సమూహాన్ని, సమూహాల గాయాన్ని, మొత్తంగా ఉద్యమాలలో తెలుగు రాష్ట్రాల రెంటిల్లో జరిగిన అస్తిత్వ ఉద్యమాలు కావచ్చు, స్త్రీవాద ఉద్యమాలు కావచ్చు, ప్రజాస్వామిక ఉద్యమాలలో ఆయన అటు ఉద్యమకారుడుగా ఉన్నాడు, ఉద్యమ కవిత్వం రాశాడు, ఉద్యమ వ్యాసాలు రాశాడు. ఏదో అకాడమిక్గా కొంతమంది కొన్ని కెరీర్ కోసం కొన్ని రాసుకుంటూ ఉంటారు, కానీ కలేకూరి అలా ఉద్యమం ముందుకు నడవడానికి, ఉద్యమాన్ని ఉత్తేజపరచడానికి కవిత్వం రాస్తాడు, వ్యాసం రాస్తాడు. అలా ఒక విలక్షణంగా
టోన్ పెంచు.
ఆయన అటు అనువాదంలో తనదైన ముద్ర వేశాడు. ఒక అనుసృజనంలాగా అనువాదం చేస్తాడు. అనువాదం ఒరిజినల్ కంటే చాలా బలంగా ఉంటుంది కలేకూరి అనువాదం. అలాగే అటు కవిత్వంలో కానీ, జర్నలిజంలో కానీ, ప్రతి రంగంలో సాహిత్యంలో ఎన్ని ప్రక్రియలు ఉంటాయో, ఎన్ని కోణాలు ఉంటాయో అన్ని కోణాలని కలేకూరి ఖచ్చితంగా తనదైన శైలిలో ఎస్టాబ్లిష్ చేశారు.
టోన్ పెంచు.
ముఖ్యంగా కలేకూరిని ఎందుకు ఇవాళ మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలలో ఇంతగా చెప్పుకుంటున్నారంటే, ఆయన చేసినటువంటి ఉద్యమం కానీ, సాహిత్యోద్యమం కానీ అంత బలంగా ఉంది. అంటే కానీ ఏ కెరీర్ ఆశించకుండా తెలుగు రాష్ట్రాల్లో జరిగేటువంటి ఉద్యమాలకు అంకితం చేసినట్టే. ఇంకా నిజం చెప్పాలంటే ఆయన ఒక చిన్న వయసులోనే కర్మభూమిలో పూసిన ఓ పువ్వు అనేటువంటి పాట రాసినటువంటి పరిస్థితి. ఆ ఒక్క పాటతోటే మొత్తం తెలుగు సమాజాన్ని ఉలిక్కిపడేలా ఎవరితను, ఎవరి కవి అని ఆరా తీసి అడిగే విధంగా రాసినటువంటి పరిస్థితి. అప్పట్లో అది టంగుటూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఒకటి. టంగుటూరులో పొగాకు కంపెనీలో పనిచేసుకున్నటువంటి ఇందిరా అనే అమ్మాయిని ఈ అగ్రవర్ణాలు విపరీతంగా ఆమెని టీజ్ చేసి మరి ఆమెని రేప్ చేసి తర్వాత చంపేసినటువంటి పరిస్థితి. దాని నుంచి కలేకూరి చాలా ఉత్తేజంగా భూమిలో పూసిన మహిళా ఉద్యమాలలో ప్రతి వేదిక మీద పాడినటువంటి పాట అది. అదేవిధంగా సినీ గేయాలంటే సినిమాల కోసం ఆయన రాయలేదు నిజానికి పాటలు ఏదైనా. కారంచేడు ఒగ్గు కథలో భాగంగానే రాశాడు అనేక సందర్భాలలో. ముఖ్యంగా భూమికి పచ్చాని రంగేసినట్టు అనే పాట చాలా గొప్ప పాట. అది సినిమాలో పెట్టడం జరిగింది, శ్రీరామలయలో పెట్టడం జరిగింది. సౌందర్యాన్ని ఇంటర్వ్యూ చేస్తూ మీకు నచ్చిన పాట ఏది అని అడిగితే భూమికి పచ్చాని రంగేసినట్టు అని చాలా స్పష్టంగా చెప్తారు. అంటే అంత బలంగా ఉండే కలేకూరి రచనలు. అదేవిధంగా చిన్ని చిన్ని ఆశలన్నీ చిందులేసిన అని చెప్పి శంకర్ దర్శకత్వంలో వచ్చినటువంటి జయం మనదేరా సినిమాలో పెట్టడం జరిగింది. ఇట్లా కొన్ని పాటలు సినిమా కోసం రాద్దామని చెప్పి ఆయన రాయలేని, విడిగా రాసిన పాటలు సినిమాల్లో పెట్టడం జరిగింది. ఎక్కువ క్రిస్టియన్ బాణీలను కూడా తీసుకున్నాడు. పల్లె పల్లెన దళిత కోయిల అనేది కానీ ఇట్లా కొన్ని కొన్ని క్రిస్టియన్ బాణీలను తీసుకొని రాయడం జరిగింది. ఆయనకు నిజానికి చిన్నప్పటి నుంచి వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అమ్మ మంచి క్రిస్టియన్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి పరిస్థితి, ఆ నేపథ్యం నుంచి వచ్చిన వాడు కలేకూరి. అయినా కూడా తర్వాత ఒక మంచి హేతువాదిగా ఉద్యమాలలో కూడా అటు విరసం నుంచి పీపుల్స్ వార్లో పాఠాలు చెప్పేదాకా పీపుల్స్ వార్లో ఉన్నాడు. ఆ తర్వాత దళిత ఉద్యమంలో ఉన్నాడు. దళిత ఉద్యమం వచ్చిన తర్వాత అటు ఒక మావోయిస్టుగా కావచ్చు, తర్వాత దళిత ఉద్యమంలో కావచ్చు, దళిత విప్లవ రచయితగా చెప్పుకోవచ్చు కలేకూరిని. తనదైన శైలిలో రచనలు చేశాడు, ఉద్యమాలు చేశాడు. ఇంకా చెప్పాలంటే వ్యక్తిగతంగా చాలా నిరాశావాదం జరిగినా కూడా ఆ విధానాన్ని ఏమాత్రం ఆ గాయాలని, వ్యక్తిగత గాయాలని బయటికి కనిపించకుండా ధిక్కారంగా జీవించిన వాడు, చివరిదాకా ధిక్కారంగా జీవించిన వాడు కలేకూరి. చివరి దశలో ఒక రకంగా చెప్పాలంటే నాకు కలేకూరికి ఒక విడదీయరాని గొప్ప సాంగత్యం. అది నేను యూనివర్సిటీలో చదివే దగ్గర నుంచే ఉండింది. అప్పుడు ఆయన సాక్షి హ్యూమన్ రైట్స్ లో పనిచేసేవాడు. అనేక సెమినార్స్కి నేను స్పీకర్గా కలేకూరిని సెంట్రల్ యూనివర్సిటీకి ఇన్వైట్ చేశాను. నన్ను కూడా బాగా ఇష్టపడేవాడు కలేకూరి. అందుకనే తర్వాత చివరి మూమెంట్లో నేను ఎక్కడున్నాను అని చెప్పి వాకప్ చేసి ప్రకాశం జిల్లాలో ఉన్నాడు అని తెలుసుకొని మరి ఆయన ఒంగోలు రావడం జరిగింది. ఆ తర్వాత నేను అంటే నా సాంగత్యంలో అంటే కలేకూరి నేను చాలా కాలం ఒంగోలులో ఒక అంటే జోడెడ్లలాగా తిరిగాం, అనేక మీటింగుల్లో పాల్గొన్నాం, తిరిగి అవన్నీ ఉన్నాయి. కానీ ఒంగోలుని ఆయన ఓన్ చేసుకున్నాడు చివరి దశలో ఎందుకో కానీ. ఒంగోలు అంటే ఉద్యమాల గడ్డ, ఒక మంచి ఒక సాంస్కృతిక కేంద్రం అని చెప్పి ఆయనకి అర్థమైంది. కారంచేడు ఉద్యమం కూడా ప్రకాశం జిల్లాలో జరిగింది కాబట్టి ఆయన ఎక్కువ కాలం దళిత మహాసభ ఆ టైంలో పనిచేశాడు. ఒంగోలుతో విడదీయరాని అనుబంధం. అందువల్లే చివరి దశలో ఎక్కువగా అంటే ఒంగోలులోనే ఉండి ఒంగోలులోనే అది అంబేద్కర్ భవన్లో మరణించడం జరిగింది. కొంచెం చాలా విషాదకరమైన పరిస్థితి, చివరిలో చాలా ఇబ్బంది పడ్డాడు. కవి, గొప్ప కవి, రచయిత, అనువాదకుడు, జర్నలిస్టు. అలాంటి అంతిమ దశ చివరి మరణం రోజుల్లో అట్లాంటిది బాధాకరమైనప్పటికి కూడా ఆయన బాగా బతికిన రోజులు ఉన్నాయి, బాగా డబ్బులున్న రోజులు ఉన్నాయి, అలా జేబులో ఎంత వస్తే అంత తీసి పంచిన రోజులు ఉన్నాయి. జేబులో రూపాయి లేని రోజున మిత్రుల దగ్గర అట్లా ఒక్క ఉదుటన ఎగబడి జేబులో ఎంత ఉంటే అది లాక్కున్న రోజులు ఉన్నాయి. చాలా స్వేచ్ఛాజీవి కలేకూరి, ఒక విలక్షణమైనటువంటి పర్సనాలిటీ మొత్తం సాహిత్యంలో కానీ ఉద్యమంలో కానీ. ఆయన వాక్యాల నుంచి ఖచ్చితంగా ఈ తరం స్ఫూర్తి పొందాల్సిందే. అందుకనే ఇప్పుడు మీటింగుల్లో కూడా అంతా యువతరం కలేకూరి వాక్యాలని వింటున్నారు, గమనిస్తున్నారు, ఎంత గొప్ప కవిత్వం రాశాడు అంటున్నారు. మరీ ముఖ్యంగా బహుజన్ కెరటాల్లో కలేకూరి వ్యాసాలు, అద్భుతమైన వ్యాసాలు రాశాడు. ఆయన పెట్టే టైటిల్స్ కానీ ఆ వాక్యాలు కానీ చాలా గొప్పగా, చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటాయి. సద్దాం హుస్సేన్ అమెరికా వాళ్ళు పట్టుకున్నప్పుడు ఆయన ఉన్న ఆ ఒక్కడు పట్టుబడిపోయాడు అని టైటిల్ పెడతాడు. ఇట్లాంటి టైటిల్స్ అనేకం చాలా ఇన్స్పైరింగ్ గా పెట్టి వ్యాసాలు రాసినటువంటి పరిస్థితి. బహుజన కెరటాలు ఒక దాదాపు ఒక 5-6 ఇయర్స్ గొప్పగా కలేకూరి నడపగలిగాడు. దాంతో ఆయనకి సాంగత్యం అక్కడే ఆ కేంద్రమే మాకు కలయికగా ఉండేది. ఎక్కువగా అక్కడ అందరం కలుసుకోవడం, అనేక విషయాలు మాట్లాడుకోవడం అన్నీ కూడా జరిగినాయి. కలేకూరి ఆయన కవిత్వం ఆయన చదువుతున్నప్పుడు కూడా చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటుంది. చాలా అంటే ఉత్తేజభరితంగా చదువుతాడు. నేను బాధితుణ్ణి కాదు, అమరుణ్ణి, ఎగిరే ధిక్కార పతాకాన్ని, ఎగిరే ధిక్కార పతాకాన్ని అంటాడు. ఈ నగరం నడిబొడ్డులో నన్ను ఖననం చేయండి, లేకపోతే ఈ యొక్క వెదురు వనాన్ని వికసిస్తాను, ఈ దేశ ముఖ చిత్రంగా నన్ను ముద్రించండి అని ఇట్లాంటి వాక్యాలు చాలా ఇన్స్పైరింగ్గా ఉంటాయి. కాబట్టి కలేకూరిని తలుచుకోవడం అంటే అటు ఉద్యమాన్ని, సాహిత్యాన్ని మొత్తంగా తలుచుకోవడం అవుతుంది. ఇవాళ ఇంకొక విషయం ఏంటంటే కలేకూరి పెద్దగా చదువుకోలేదు అంటే అని అంటే నేను ఒప్పుకోను. ఎందుకనంటే అకాడమిక్గా తరగతి గదుల చదువు చదవకపోయి ఉండొచ్చు, కానీ విరసంలో ఉన్నప్పుడు కానీ చాలా బాగా చదువుకున్నాడు. ప్రిస్క్రైబ్డ్ సిలబస్ చదవకపోవచ్చు, తరగతి గదుల్లో ప్రిస్క్రైబ్డ్ సిలబస్, ప్రభుత్వాలని విమర్శించలేని సిలబస్ ఉంటుంది, అది చదువుకోలేదు తెలియదు. అంతేగాని విడిగా చాలా ఎక్స్టెన్సివ్గా చదువుకున్నాడు బాగా. ఆయనకి పాబ్లో నెరూడా, అటు ఖలీల్ జిబ్రాన్, కాఫ్కా ఇలాంటి వాళ్ళు చాలా ఇష్టమైనటువంటి కవులు. వాళ్ళ కవిత్వం ద్వారా ఆయన ఇన్స్పైరింగ్ అయ్యి ఆ విధమైనటువంటి కవిత్వాన్ని రాసినటువంటి పరిస్థితి కూడా ఆయన కవిత్వంలో తొణికిసలాడుతూ ఉంటుంది. గొప్ప గొప్ప కవుల్ని, మేధావుల్ని, ఫిలాసఫర్స్ని, చరిత్రని చదువుకున్నాడు, బాగా చదువుకున్నాడు. తరగతి గదుల డిగ్రీల చదువులు చదవలేదు కానీ గొప్పగా చదువుకున్నాడు. మంచి ఇంగ్లీష్ ఉంది ఆయనకి. దానికి ఏంటంటే గొప్ప గొప్ప అనువాదాలు, అరుంధతి రాయ్ రాసినటువంటి దాన్ని అనువాదం చేసి ఊహలు సైతం అంతమయ్యే వేళ అని టైటిల్ పెడతాడు. తర్వాత దళితులు అనేటువంటి ఒక గొప్ప పుస్తకం రాశాడు, అనువాదం చేశాడు.
ఆయన అనువాదాలు కూడా విలక్షణమైనటువంటి అనువాదాలు. చాలా మంది అనువాదం చేయాలంటే అదొక పెద్ద యజ్ఞంలాగా 4 డిక్షనరీలు దగ్గర పెట్టుకొని అర్థాలు చూసుకొని పేరా పేరా వాక్యం వాక్యం చూసుకొని చేస్తూ ఉంటారు. కలేకూరి స్టైల్ ఆఫ్ ట్రాన్స్లేషన్ డిఫరెంట్గా ఉంటుంది. ఒక వ్యాసంలాగా ఒక 10 పేజీలు అట్లా చదువుకుంటూ వెళ్తాడు, తీసుకొని రాసేస్తాడు ఆయన. అంటే అనువాదం అంటే ఒరిజినల్ కంటే కూడా చాలా స్ట్రెంగ్త్ ఉండేటట్టుగా ఆయన అనువాదం చేస్తాడు. అది ఆయన స్టైల్. అంటే ఎంత ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉండాలి, చాలా ఇంగ్లీష్ పరిజ్ఞానం ఉన్నవాడు. చిన్నప్పుడు ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాడు నిజానికి కలేకూరి. అది అట్లా ఉండిపోయింది స్కూలింగ్ లోనే ఇంగ్లీష్ మీడియం చదువుకున్నందువల్ల. అందువల్ల ఇంగ్లీష్ పుస్తకాలు కానీ ఏదైనా గొప్పగా చదివి అర్థం చేసుకుంటాడు. గొప్ప పరిజ్ఞానం, ప్రాపంచిక దృక్పథం, చరిత్ర పట్ల అధ్యయనం ఉంది, సాహిత్యం పట్ల అధ్యయనం. అందువల్ల గొప్పగా చదువుకున్నాడని నేను చెప్పుకోవాలి కలేకూరిని. కాబట్టి ఇవాళ ఇప్పుడున్నటువంటి దేశ పరిస్థితుల్లో కలేకూరి ఉంటే ఖచ్చితంగా గొప్ప గొప్ప వ్యాసాలు, ఈ మధ్యకాలంలో జరిగిన సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ మీద జరిగినటువంటి దాడి, ఇలాంటివి చాలా గొప్ప గొప్ప ఇన్స్పైరింగ్ వ్యాసాలు రాసి ఉండేవాడు. ఇప్పుడున్నటువంటి అంటే ఆర్ఎస్ఎస్ భావజాలం, మనువాదం, ఇటు సనాతన అనే దేశంలో ఒక విచిత్రమైనటువంటి సంస్కృతిని ఎస్టాబ్లిష్ చేస్తున్న ఈ నేపథ్యంలో కలేకూరి ఉన్నట్టుగైతే గొప్ప గొప్ప వ్యాసాలు రాసేవాడు, బాగా మాట్లాడేవాడు. కాబట్టి ఇవాళ కలేకూరి ఒక ప్రాసంగికత చాలా చాలా ఉందని చెప్పి నేను బలంగా నమ్ముతూ కలేకూరికి నివాళులు తెలియజేస్తాను. జోహార్ కలేకూరి.